హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మన టాపిక్ ఏంటి అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ Symptoms. సో మనము ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోక ముందే మనకి సిమ్టమ్స్ని బట్టి అర్థమైపోతుంది మనమైతే pregnant కాబోతున్నాము అని చెప్పి. సో బేసికలీ మనకి పీరియడ్ వచ్చే ముందు ఆర్ pregnant అయ్యే ముందు Symptoms అయితే చాలా సిమిలర్గా ఉంటాయండి. ఎందుకు అనంటే ఈ Symptoms ఎందుకు మన బాడీలో ఇలా ఇలా ఉంటాయి, ఎందువల్ల అంటే సిమిలర్గా ఎందుకు ఉంటాయంటే it's because of progesterone hormone అండి. ఈ ప్రొజెస్టిరోన్ హార్మోన్ లెవెల్స్ అనేవి బాడీలో రేజ్ అయిపో రేజ్ అయినప్పుడు అండ్ ఆ రేజ్ అయ్యి అలాగే మెయింటైన్ అవుతే సో మనమైతే pregnant అవుతాము. లేదు ఈ ప్రొజెస్టిరోన్ హార్మోన్ లెవెల్స్ మన బాడీలో ఒక్కసారి రేజ్ అయ్యి ఒకటేసారి డ్రాప్ అయిపోతే అప్పుడైతే మనం పీరియడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో సిమ్టమ్స్లోకి వెళ్ళిపోతే మెయిన్గా ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అండి. కొందరిలో ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అయితే చూస్తాము. బ్లీడింగ్ ఇన్ the sense మనం పీరియడ్ వచ్చినప్పుడు లాగా అయితే బ్లీడింగ్ అనేది అవ్వదు. So like one or two drops అయితే ఆ బ్లీడ్ అనేది అవుతుందన్నమాట. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటాం దాన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన బ్రెస్ట్ ఇక్కడ ఆర్మ్ ఆర్మ్స్ దగ్గర నుంచి మన నిప్పుల్స్ వరకు కూడా చాలా పెయిన్గా ఉంటుందన్నమాట మన బ్రెస్ట్ వచ్చేసి. అండ్ నిప్పుల్స్ దగ్గర కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, కొంచెం డార్క్గా అయితే అయిపోతుంది మన బ్రెస్ట్ కలర్, నిప్పుల్స్ కలర్ వచ్చేసి. అండ్ కొంచెం మనకి పట్టుకున్న చాలా పెయిన్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట మన బ్రెస్ట్. అండ్ థర్డ్ సిమ్టమ్ వచ్చేసి ఫ్రీక్వెంట్గా యూరినేషన్కి వెళ్ళాలి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఎందుకు అనంటే మన యుటరస్ సైజ్ అనేది ఎన్లార్జ్ అవుతుంది. సో దానివల్ల అయితే మనం ఫ్రీక్వెంట్గా యూరిన్ అయితే పాస్ చేయడానికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకో సిమ్టమ్, ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్ ఎలా ఏంటి అని అంటే చాలా నీరసంగా ఉంటారండి, చాలా నీరసం అయిపోతారు. ఈ సిమ్టమ్ నేను నా దాంట్లో కూడా ఉంది, చాలా నీరసంగా ఉంటుండే నేను కూడా. అండ్ నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి డైజెషన్ ప్రాబ్లం. డైజెషన్ అంటే ఇక్కడ గొంతులో మంటలాగా, మనము ఏది నార్మల్ ఫుడ్ తిన్నా కానీ సరిగ్గా డైజెషన్ అయితే అవ్వదు. డైజెషన్ ప్రాబ్లం ఈ సిమ్టమ్ కూడా నాలో నాలో ఉంటుండే అనమాట. డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మెయిన్ సిమ్టమ్ ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అండి. ఈ వైట్ డిశ్చార్జ్ కూడా నార్మల్గా కాకుండా కొంచెం థిక్గా ఉంటుంది ఆ వైట్ డిశ్చార్జ్. అండ్ ఇంకా చాలా వైట్గా కూడా అనిపిస్తుంది అనమాట. అంటే నార్మల్గా మనకి ఇన్ఫెక్షన్స్ అయ్యేటప్పుడు ఇరిటేషన్ అదంతా అవుతుంది కదా వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు, బట్ ఈ టైంలో ఇరిటేషన్ అదంతా ఉండదు, కానీ వైట్ డిశ్చార్జ్ అయితే అవుతుందన్నమాట. నాకు కూడా ఈ సిమ్టమ్ ఉంది. అండ్ ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ నుంచి తీసుకొని నాకు డెలివరీ వరకు కూడా ఈ వైట్ డిశ్చార్జ్ అనేది అలాగే ఉంటుంది. బట్ మనకి ఎలాంటి ఇరిటేషన్ కానీ ఎలాంటిది కూడా ఉండదన్నమాట. అండ్ స్టమక్ అనేది బ్లోట్ అవుతుందండి మనకి. అండ్ కొందరికైతే స్మెల్స్ అస్సలు పడవు. ఏ వాసన చూసినా కానీ వామిటింగ్స్ చేసుకునేటట్టు, వామిటింగ్ అయిపోతుందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కొందరికి కొన్ని స్మెల్స్ అస్సలు పడవన్నమాట. నాకైతే ఈ సిమ్టమ్ అయితే లేకుండేనండి, స్మెల్స్ పడకపోవడం అదంతా. అండ్ వామిటింగ్స్ వామిటింగ్స్ కూడా ఉంటాయి కొందరిలో. నాకైతే పర్సనల్గా వామిటింగ్ సెన్సేషన్ చాలా ఉంటుండే అనమాట. అండ్ మార్నింగ్ సిక్నెస్ కొందరిలో ఏంటి అని అంటే మార్నింగ్ సిక్నెస్ ఉంటుంది, ఇంకొందరిలో ఈవినింగ్ సిక్నెస్ కూడా ఉంటుందంట. నా విషయంలో వచ్చేసరికి నాకు చాలా మార్నింగ్ సిక్నెస్ అయితే ఉంటుండేనండి. అండ్ మార్నింగ్ సిక్నెస్ అయితే చాలా ఉంటుండే అనమాట. సో ఇవైతే ఈ ఈ కొన్ని ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ Symptoms మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకైతే అర్థమైపోతుందన్నమాట, మనము మేబీ మనము pregnant అవ్వబోతున్నాము అని చెప్పి. సో ఇవైతే కొన్ని Symptoms అందరికీ బట్టి ఉంటుంది. కొందరిలో Symptoms early pregnancy symptoms ఉంటాయి, కొందరిలో ఉండవు. అండ్ యా అది వచ్చేసి యూనిక్ అండి. ఒక్కొక్కరి బాడీ బాడీని బట్టి ఆ Symptoms అనేవి కొందరికి, ఇప్పుడు నాకు ఎలా చెప్పాను, నాకు కొన్ని Symptoms ఇలా ఉండేవి, కొన్ని అసలు ఉండవు అనమాట. సో ఇట్లా అనమాట. సో ఈ ఈ Symptoms మీరైతే మీరు మీ బాడీలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మేబీ మీరు ఇంకా ఈ ఆ మంత్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే అయితే pregnant అయ్యే ఛాన్సెస్ అయితే చాలా హై అనమాట. సో మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.